అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరికీ కూడా అద్దరిపోయే శుభవార్తను తీసుకొచ్చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మరొక పథకాన్ని విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. మరి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తున్నారు. ఇందులో భాగంగానే మనకు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని విడుదల చేయడం అయితే జరిగిందండి. ఇక రెండవ పథకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఒక్కొక్క మహిళకి కూడా 18,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి 18,000 డబ్బులు రావాలి అంటే కనుక ఏం చేస్తే వస్తుంది, మన దగ్గర ఏమేమి ప్రూఫ్స్ ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయి, మరి ఈ పథకాన్ని అందరికీ ఇస్తారా లేకపోతే కొంతమందికే ఇస్తారా, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటో తెలుసుకుందామండి. అదేవిధంగా కూడా ఇక్కడ P4 సర్వేని కూడా తీసుకురావడం అయితే జరిగింది. P4 survey చేయించుకున్న వాళ్ళకి మరి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందా, P4 పథకం చేయించుకుంటేనే వస్తుందా, మరి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు 18,000 రావాలంటే కనుక మనం ఏం చేయాలి, ఏమేం ప్రూఫ్స్ అనేవి మన దగ్గర ఉండాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి కూడా మనకి ఈ పథకం అనేది వర్తిస్తుంది, అలాగే ఈ పథకం అందరికీ ఇస్తారా లేకపోతే కొంతమంది మహిళలకి ఇస్తారా, ఎందుకంటే మహిళల సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉన్నారండి. ఈ నేపథ్యంలో మహిళల సాధికారత కోసం, మహిళల సంక్షేమం కోసం ఈ యొక్క పథకాన్ని కనుక ఇస్తే మహిళలకు మరింత మేలు జరుగుతుందని చెప్పేసి ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి క్యాబినెట్లో సమావేశంలో చర్చలు కూడా జరిగాయండి. దీనికి సంబంధించి కీలకమైన అప్డేట్స్ కూడా రావడం అయితే జరిగాయి అన్నమాట. మరి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వాలు ఆదేశాలు అయితే జారీ చేసిందన్నమాట. అయితే ఈ నేపథ్యంలో P4 survey చేయించుకున్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అనేవి వస్తాయి. ఒకవేళ P4 survey చేయించుకోకపోతే డబ్బులు రావు అన్న అప్డేట్ కూడా రావడం అయితే జరిగిందండి. మరి P4 survey అంటే ఏంటి, మరి మీరు ఈ P4 survey అనేది చేయించుకున్నారా, అదేవిధంగా మన దగ్గర ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి ఎప్పుడు బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మరి ఈరోజు నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మనకి ఇక్కడ అప్డేట్ అయితే వచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల మనకు సర్వే ఒకటి జరిగింది కదా, B4 survey అని, అది మీ అందరికీ కూడా తెలుసు అనమాట. గ్రామ వార్డు సచివాలయ అధికారులు మరి ఇంటి వద్దకు వచ్చి P4 survey అనేది చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు అన్నీ కూడా వాళ్ళు ఎంటర్ చేసుకోవడం అయితే జరిగిందండి. మీకు వాషింగ్ మిషన్ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, టీవీ, అలాగే ఏసీ, ఇలాంటి వివరాలన్నీ కూడా వాళ్ళు ఎంటర్ చేసుకోవడం జరిగింది. P4 సర్వేలో మరి ఇక్కడ P4 సర్వేతో లింక్ చేశామని చెప్పి ఆడబిడ్డ నిధి అనేది రావాలి అంటే కనుక P4 survey అనేది మీరు ఖచ్చితంగా చేయించుకుని ఉండాలి అని చెప్పి ఒక అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. మరి ఈ P4 survey కనుక చేయించుకోకపోతే ఈ యొక్క పథకం వర్తిస్తుందా వర్తించదా, మొత్తానికి P4 అంటే ఏంటి, వివరాలన్నీ కూడా ప్రభుత్వం క్లారిటీగా తెలియజేసిందనమాట. మరి ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు కూడా వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తేనే మీకు డీటెయిల్గా తెలుస్తుందండి.
ఎవరు కూడా వీడియోని ఎక్కడ ఆపకుండా చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అదేవిధంగా మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చి కొత్త కొత్త పథకాల యొక్క నోటిఫికేషన్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి వివరాలకు వెళ్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మరి ఆ మహిళల యొక్క సంక్షేమం కోసం ఏపీ ప్రభుత్వం అయితే కృషి చేస్తుందండి. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉండి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, ఏ తల్లులందరికీ కూడా పిల్లల్ని స్కూల్కి పంపించే తల్లులందరికీ కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా 13,000 రూపాయలు చొప్పున ఇవ్వడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 13,000 రూపాయల చొప్పున జమ చేయటం అయితే జరిగింది. ఇంట్లో ఒకళ్ళు ఉంటే 13,000, ఇద్దరు ఉంటే కనుక 26,000, ముగ్గురు పిల్లలు ఉంటే 39,000 రూపాయల వరకు కూడా జమ చేయడం అయితే జరిగింది. మరి ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరంలో వయసు కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరి నెలకు 1,500 రూపాయల చొప్పున, అలాగే సంవత్సరానికి 18,000 రూపాయల చొప్పున అందించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏర్పాట్లు చేస్తున్నాము అని చెప్పి స్పష్టమైతే చేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే ఒక ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెల నెల 15,000 రూపాయలు ఇచ్చేదానికన్నా కూడా సంవత్సరానికి ఒకసారి 18,000 రూపాయలు ఇస్తే మహిళలకు ఎంతగానో ఉపయోగపడతాయి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి B4 survey అనేది లింక్ చేస్తున్నారండి. అంటే గతంలో గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఈ P4 survey అనేది చేశారు. అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ ప్రాపర్టీషిప్ ఈ B4 survey అనమాట. అంటే ఎవరైతే ధనికులు ఉంటారో ఆ ధనికుల నుంచి పేదవాళ్లకు సహాయం చేయడం అనమాట. అంటే పేదవాళ్లకు ముందుగా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా అందించిన తర్వాత ఎవరైతే ధనికులు ఉంటారో వాళ్లకు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కానివ్వండి, అధిక ఆదాయం కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి వద్ద నుంచి కూడా పేదవాళ్ళందరికీ కూడా ఈ సహాయం అనేది అందించబడుతుందన్నమాట. దీన్నే P4 survey అంటారండి. మరి ఈ P4 సర్వేలో ఎవరు అత్యంత పేదలుగా ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం అనేది ఒక సర్వే అనేది చేపట్టిందనమాట. ఇటీవల ఈ P4 సర్వేలో చాలామంది వివరాలు సేకరించడం అయితే జరిగిందండి. పక్కాగా ఇల్లు ఉందా లేదా అని, అదే ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, టీవీ ఉందా, ఏసీ ఉందా, ఇలాగ వివరాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఇంటికి వచ్చి మొబైల్ యాప్లో B4 సర్వేలు ఎంటర్ చేయడమే జరిగింది. మరి ఈ P4 సర్వేని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఆడబిడ్డ నిధి అనే పథకానికి ఇప్పటికే 20% మంది అర్హులను గుర్తించడం అయితే జరిగిందనమాట.
ఎవరంటే అత్యంత పేద మహిళలు ఉన్నారో ఆ పేద మహిళలను కూడా ఈ P4 survey ద్వారా గుర్తించి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ యొక్క 18,000 రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేయబోతోంది. ఇప్పటికే P4 survey link ఆధారంగా 20% మంది అంటే 100 మంది అర్హులు ఉంటే అందులో 20 మందిని ఇప్పటికే అర్హులుగా గుర్తించడం జరిగింది. ఎట్లా అయితే ప్రభుత్వం ఈ యొక్క P4 సర్వేని లింక్ చేస్తూ ఉందో, ఇందులో ఎవరైతే అత్యంత పేద మహిళలు ఉంటారో వారికి యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. అలాగే మనకి ఈ పథకం యొక్క ముఖ్యంగా ఒకసారి చూసుకుంటే ఈ పథకం అన్ని కులాల వాళ్ళకి ఇస్తామని చెప్పిన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యంగా బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ కులాలకు చెందిన ప్రతి మహిళకి కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం అయితే జరిగిందండి. అంటే మొదటిగా అందరికీ ఇస్తామన్నారు, కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ కులాల వారికి మాత్రమే ఈ యొక్క 18,000 రూపాయలు జమ అవడం అయితే జరుగుతుంది. మరి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కొన్ని రకాల ప్రూఫ్స్ అనేది మనం రెడీగా పెట్టుకోవాలండి. ముఖ్యంగా ప్రభుత్వం ఇంకా ఏ ఏ పత్రాలు కావాలనేది ఇంకా చెప్పలేదన్నమాట. కానీ మనకు గతంలో విడుదల చేసినటువంటి పథకాల ఆధారంగా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రకాల ప్రూఫ్స్ని రెడీగా పెట్టుకోమని చెప్తూ ఉంది. ముఖ్యంగా 18 నుంచి 59 సంవత్సరముల లోపు ఉన్న మహిళలకు కూడా అందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలండి. అలాగే ఆధార్ కార్డులో ఖచ్చితంగా 18 నుంచి 59 సంవత్సరముల వయసు లోపుగా ఉండాలన్నమాట. అలాగే Aadhaar card update history, Aadhaar కార్డులో ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎటువంటి మార్పులు చేర్పులు చేసి ఉండకూడదనమాట. ఒకవేళ మీరు ఈ మధ్యన కనుక ఈ యొక్క మార్పులు చేసుకున్నట్టయితే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం నుంచి మిమ్మల్ని తొలగించడం కూడా జరుగుతుంది. ఈ విషయం మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు పనిచేసేటటువంటి బ్యాంక్ అకౌంట్కి ఉండాలంటే ఆ బ్యాంక్ అకౌంట్కి NPCI linking అని కూడా చేసుకుని ఉండాలి. దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా ఖచ్చితంగా చేయించుకుని ఉండాలండి. ఈ యొక్క పథకానికి సంబంధించి జూలై నెలలో ఆడబిడ్డ పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. ఈ పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా సంవత్సరానికి 18,000 రూపాయలు ఒకటేసారి బ్యాంక్ అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఒక పథకం అనేది వర్తిస్తుందండి. అందులోని వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ తీసుకుంటున్న వాళ్ళకి కానీ, వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న వంటి వాళ్ళకి కానీ ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే వయసు తక్కువగా ఉండి 18 నుంచి 59 సంవత్సరం లోపు వయసున్నటువంటి ఏదైనా పెన్షన్ తీసుకుంటున్నా కానీ ఈ యొక్క పథకానికి అనర్హులుగా చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం రావాలి అంటే కనుక 6 దశల ధృవీకరణను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. కాబట్టి ఇప్పటికే తల్లికి వందనం పథకానికి ఈ యొక్క 6 దశల ధృవీకరణ తీసుకుని ముఖ్యంగా 3 యూనిట్ల కన్నా కరెంటు బిల్లు, అలాగే 4 చక్రాల వాహనం కలిగి ఉండటం, మరి ఆదాయం ట్యాక్స్ కట్టడం, ఆదాయ పన్ను కట్టడం, ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం అంటారండి. అర్బన్ ఏరియాలో మనకు పట్టణ ప్రాంతాల్లో కనుక చూసుకుంటే కనుక 1000 చదరపు అడుగుల కన్నా స్థలం అనేది కలిగి ఉండటం, అలాగే 13 ఎకరాల కన్నా ఎక్కువ పొలం ఉండటం, ఇవన్నీ కూడా 6 దశల ధృవీకరణలోకి వస్తాయండి. మరి యొక్క 6 దశల ధృవీకరణ కనుక మీకు ఫైల్ అయితే కనుక మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది వర్తించదనమాట. ప్రభుత్వం చాలా పక్కాగా క్లారిటీగా ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని వర్తింప చేయాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అనేవి రెడీగా పెట్టుకోండి. అలాగే ఇప్పుడు తల్లికి వందనం పథకంలో ఎవరికైనా మహిళలకు ఈ యొక్క ఆర్థిక ధృవీకరణలో ప్రాబ్లం వచ్చి ఉంటే వెంటనే మీరు మీ యొక్క కరెంటు బిల్లు 300 యూనిట్ల కన్నా ఎక్కువ వస్తే కనుక వారిని కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఒకసారి మీ మీటర్లని మార్చుకునే ప్రయత్నం, చెక్ చేసుకునే ప్రయత్నం కూడా ఒకసారి మీరు చేయండి. అదేవిధంగా 6 దశల ధృవీకరణ ఉన్నా కానీ మీరు ఈ యొక్క పథకం అనేది రాదు. అదేవిధంగా మీకు ల్యాండ్ ఎక్కువగా ఉండటం, మరి ఏ అయితే కారణాలు ఉన్నా కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం కానివ్వండి ఏ విధంగా రాలేదు. అలాగే ఆడబిడ్డ నిధి పథకం కూడా రాదనమాట. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళలకి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అనుకుంటే కనుక ఇప్పటికే మరి లేట్ అయిందనమాట. మీరు ఇవన్నీ జిరాక్స్లన్నీ కూడా సిద్ధం చేసుకొని రెడీగా ఉండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సూపర్ 6 పథకాల్లో ప్రతి ఒక్క పథకాన్ని కూడా ఒక్కొక్క పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు అన్ని పథకాలను కూడా వీలైనంత త్వరగా అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. కాబట్టి P4 survey అనేది అయి ఉంటేనే ఆడబిడ్డ నిధి పథకం అనేది వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే Aadhaar card update history, bank account, అదేవిధంగా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా రెడీగా పెట్టుకోవాలి. ప్రభుత్వం నుంచి ఒక ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.